ర్ఎస్ తెలుగు ఛానల్కి స్వాగతం పిల్లలు మీరందరు ఎలా ఉన్నారు బాగున్నారు కదా ముందుగా మొదటిసారి కనుక మన వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి షేర్ చేయండి మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఈరోజు మనం ఈ వీడియోలో గుడితో వచ్చేటువంటి గుణింతపు పదాలను ఎలా చదవాలి ఎలా రాయాలి అనే విషయాలను గురించి తెలుసుకుందాం మీరందరూ కూడా మరి పిల్లలు ఒక బుక్ ఒక పెన్ను తీసుకొని సిద్ధంగా ఉండండి ఈ పదాలను ఎలా చదువుతున్నాము ఎలా రాస్తున్నాము అనే విషయాలను అవగాహన చేసుకోవడానికి ప్రయత్నించండి గుడి కొమ్ము రుత్వం ఏత్వం ఓత్వం ఇక్కడ ఈ డాట్స్ ఉన్నాయి కదా వీటిని మీరు పట్టించుకోనవసరం లేదు నేను పెన్నుతో రాసినటువంటి ఆ గుర్తులను మాత్రము చూడండి గుడి కొమ్ము రూత్వం ఏత్వం ఓత్వం ఈ అక్షరాలు ఈ గుర్తు ఉన్నటువంటి అక్షరాలు ఏవైనా సరే మనము వచ్చినప్పుడు టక్కున పలకాలి ఈ గుర్తు ఉన్నటువంటి అక్షరాన్ని మనము టక్కున పలకాలి అప్పుడే మనము పదాన్ని రాయేసేటప్పుడు తప్పులు లేకుండా రాయగలుగుతాం అయితే ఇలాంటి గుర్తున్నటువంటి గుడితో వచ్చేటువంటి కొన్ని పదాలను మనం ఇప్పుడు రాసుకుందాం అవి ఎలా చదువుతున్నాము ఎలా రాస్తున్నామో మీరు గమనిస్తూ నాతో పాటుగా చదవండి కి టి కి కిటికి కి టక చదివేయాలి గి లా స గిలా స छ व र छ व र ज ल क र जि ल क र ति ल कम तिलकम नि जम निजी की

या ल रियल लिंग ग लिंग वि वि धा विविधा शी वा शिवा सी नी मा सिनेमा हिम सा हिमसा का ली పిల్లలు గమనించారు కదా గుడి వచ్చినప్పుడు ఆ అక్షరాన్ని మనము టక్కున పలకాలి లేదు దీర్ఘం తీశారనుకోండి మీకు ఆ పదాన్ని రాస్తున్నప్పుడు ఇబ్బంది పడాల్సి వస్తుంది అర్థమైంది కదా పిల్లలు మరొక వీడియోలో మనము గుడి దీర్ఘంతో వచ్చే పదాలను చదవడం రాయడం ఎలాగో తెలుసుకుందాం